నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్కి చుక్కెదురైందట. ఖబర్దార్ అంటూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి బెదిరించిందట. చేసే పనికమాల పనులన్నీ చేసుకుంటూ సిగ్గు ఎగ్గు లేకుండా మళ్ళీ ఐక్యరాజ్య సమితికి భారత్ మీద లేనిపోని అన్ని చెప్తావా? ఇగో నీ అదుపులో నువ్వు ఉండు. ప్రపంచ దేశాలు మొత్తం నిన్ను అంటున్నాయంటే నువ్వేమన్నా శుద్ధపూసమైనట? మార్చుకోకుంటే మా బాగోదు అని గట్టిగానే పాకిస్తాన్కి క్లాస్ బీకిందట. pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ అభ్యర్థన మేరకే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఓ క్లోజ్ డోర్ సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ఐరాస భద్రతా మండలి పాకిస్తాన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే పాకిస్తాన్ తప్పును ఎత్తి చూపే పలు ప్రశ్నలను కూడా వేసింది. దీంతో పాకిస్తాన్ ఇరుకున పడిపోయింది. అయితే pahalgam ఉగ్రదాడిని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీవ్రంగా ఖండించింది. దీంతో పాకిస్తాన్ ఒంటరైంది. pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ క్షిపణి ప్రయోగాలు నిర్వహించింది. ఈ సందర్భంగా అణ్వాయుధాల విషయంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేసింది. దీనిపైనే భద్రతా మండలి తీవ్రంగా విరుచుకుపడింది. పలు దేశాల ప్రతినిధులు కూడా పాకిస్తాన్ వైఖరి, రెచ్చగొట్టే విధానాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే హిందువులే టార్గెట్ గా పర్యాటకులను పహల్గాంలో కాల్చి చంపడంపై కూడా భద్రతా మండలి సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. మరీ ముఖ్యంగా ఐరాస భద్రతా మండలి సభ్యులు pahalgam ఉగ్రదాడిని ఈ సమావేశంలో లేవనెత్తారు. ఈ దాడి వెనుక ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ LashkarETaiba పాత్రపై కూడా ఆరా తీశారు. ఇదే విషయాన్ని నేరుగా పాకిస్తాన్ని అడిగారు. అలాగే భారత్ పై తప్పుడు కథనాలను సృష్టిస్తున్న పాక్ పై సభ్యులు తీవ్రంగా విరుచుకుపడ్డారు. ద్వైపాక్షికంగా సమస్యను పరిష్కరించుకోవాలని భద్రతా మండలి పాకిస్తాన్కి సూచించింది. ఏదేమైనా కానీ దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది పాకిస్తాన్. నువ్వు చేసిన పని దొంగ దొంగ అని అరవడం మానేసి నీ దగ్గర ఉన్న దొంగలందరినీ తరిమిగొట్టు, లేదా ప్రపంచ దేశాల ముందు వాళ్ళను దోషులుగా నిలబెట్టు. అప్పుడు నీకెవడైనా మద్దతు పలుకుతాడు. కానీ నువ్వు చేసే కాకమ్మ కబుర్లను ఎవ్వడు నమ్మే స్థితిలో లేడు, ఖబర్దార్ అని హెచ్చరించిందట. ఆఖరికి ఐక్యరాజ్య సమితికి ప్రపంచ దేశాలకు కూడా పహల్గామా ఉగ్రదాడి చేసింది పాకిస్తాను, పాకిస్తాన్ ఉగ్రవాదం అని తెలిసిన ఈ దేశంలో ఉన్న పాకిస్తాన్ ప్రేమికుల కొందరికి అది కనిపించకుండా పాపం కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఇంకా పాకిస్తాన్ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇలాంటి విషయాలు తెలిసినాకైనా వాళ్ళ కళ్ళు తెరుచుకోవాలి. కళ్ళు మూసుకొని ఉన్న వాళ్ళకు కాస్తైనా దేశం మీద ప్రేమ పెరగాలి అని కోరుకుంటున్నా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే R Voice ముందుకెళ్తుంది. R Voice ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.